హలో ఆల్, కజ్జికాయలు చేసేద్దామా? దానికోసం అయితే నేను 1 కేజీ మైదా పిండి తీసుకున్నాను. 1 కేజీ ఎందుకు తీసుకున్నానంటే ఇదే పిండితోనే గవ్వలు కూడా ప్రిపేర్ చేస్తా. సో గవ్వలకి కజ్జికాయలకి సేమ్ ఒకేలాగానే పిండి అయితే కలుపుకోవాలి. మైదా పిండిలో కొంచెం సూజీ రవ్వ, కొద్దిగా సాల్ట్, కరిగించిన నెయ్యి వేసి చపాతీ పిండిలాగా కలిపి తడిగుడ్డ వేసి పక్కన పెట్టుకోవాలి. లోపల స్టఫింగ్ కోసం అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో నువ్వులు, పల్లీలు డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసి జీడిపప్పు, సూజీ రవ్వ, అలాగే కొబ్బరి తురుము మూడింటిని వేరువేరుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటి మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా చేసుకోవాలి. స్వీట్నెస్ కోసం అయితే బెల్లం, అలాగే అందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసి దాన్ని కూడా గ్రైండ్ చేసుకొని మొత్తం అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా చిన్న చిన్న చపాతీలాగా చేసుకొని కజ్జికాయలు చేసుకొని దాంట్లో పెట్టి లోపల స్టఫింగ్ కోసం 2 టేబుల్ స్పూన్స్ the stuff పెట్టి నేను చూపిస్తున్న విధంగా అయితే దాన్ని క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు కజ్జికాయలు కరెక్ట్గా షేప్గా వచ్చినాయి కదా, వీటిని ఇప్పుడు బాగా హీట్ చేసుకున్న ఆయిల్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో ఇవి హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. కజ్జికాయలు రెడీ అయిపోయాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.